హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని యొక్క వాక్కు యోబు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము పదమూడవ వాక్యము. ఆయన వలన నడిపింపబడినవై నరులకు నివాసయోగ్యమైన భూగోళము మీద మెరుపును మేఘములను సంచారము చేయును. ఆయన వాటికి ఆజ్ఞాపించినది యావత్తును అవి నెరవేర్చును. శిక్ష కొరకే గాని తన భూలోకము కొరకే గాని కృప చేయుటకే గాని ఆయన ఆజ్ఞాపించిన దానిని అవి నెరవేర్చును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని సంగమా, ఈ రోజున నరులందరూ కూడా భూమి మీద ఒక ఇల్లు కట్టుకొని పంటలు పండించుకొని చెట్లు వేసుకొని పం పంట తింటూ పండ్లు తింటూ మంచి ఆక్సిజన్ పీలుస్తూ నీళ్లు తాగుతూ ఒక సుఖవంతమైన జీవితాన్ని, ఆరోగ్య ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నారు అంటే అది దేవుడు భూలోకమును భూగోళమును నివాసయోగ్యంగా మార్చినందుకే. అంటే భూగోళమును నివాసయోగ్యంగా మార్చి నరులకిచ్చింది ఎవరు? దేవాది దేవుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మన ఆది కాండంలో అంతా చదువుకుంటాం. అక్కడ ఆయన ఆజ్ఞాపించటం, ఆ ప్రకారంగానే అవన్నీ జరగటం మనం చదువుకుంటాం. అలాగే భూగోళమును కూడా ఆయన ఆజ్ఞాపించే నివాసయోగ్యంగా నరులకు చేసి పెట్టినాడు. ఆ నివాసయోగ్యమైనది ఎవరి చేత నడిపించబడుతూ ఉంది అంటే ఆ దేవాది దేవుని చేతి చేత నడిపించబడుతుంది. భూగోళంలో జరిగే ప్రతీది కూడా ఆయన ఆజ్ఞ ప్రకారమే జరుగుతుంది. ఆయన ఆజ్ఞ ప్రకారమే అది నడిపించబడుతుంది. అంటే భూగోళము ఆయనకు లోబడి ఉంది. ఆయన చెప్పిన మాట ప్రకారం చేస్తూ ఉంది. ఆయన చెప్పినట్టుగా, ఆయన ఆజ్ఞాపించినట్టుగా ఆయన పనులన్నింటినీ నిర్వర్తిస్తుంది. మరి ఇంకా ఏం చెప్తున్నారంటే మెరుపును మేఘములను సంచారము చేయును. భూగోళమేమో నివాసయోగ్యంగా దేవుడు చేసి దానికి పనులు ఆజ్ఞాపించినాడు. మెరుపు మేఘములకు ఆయన ఏం ఆజ్ఞాపించి ఇచ్చినాడంటే సంచారము చేసి ఆజ్ఞాపించినాడు. తిరుగుతూ ఉంటాయంట మెరుపు మేఘం, మేఘాలు మెరుపు మెరుపు తిరుగుతా సంచారం చేస్తుంటాయంట. అవి దేని కొరకు అంటే శిక్ష కొరకే కానీ భూలోకం పైన కృప కొరకే కానీ దేవుని ఆజ్ఞను బట్టించి అవి ఆ పని చేయటానికి తిరుగుతూ ఉంటాయంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అంటే వీటికన్నింటికి కూడా దేవుడు పని ఆజ్ఞాపించి పెట్టినాడు, ఒక బాధ్యత ఆజ్ఞాపించి పెట్టినాడు, ఒక ఒక అప్పగించినాడు, బాధ్యతలు అప్పగించి పని అప్పగించినాడు.
ఆజ్ఞాపించినది ఆజ్ఞాపించినట్టుగా చేసి పెడుతున్నాయి సృష్టి. భూగోళం, మేఘాలు, మెరుపు, ఆయన ఆజ్ఞాపించినది యావత్తు కూడా అవి నెరవేరుస్తూ ఉన్నాయి, నెరవేర్చుచున్నాయి ఇప్పటికీ కూడా. అప్పుడెప్పుడో ఆది కాండంలో దేవుడు సృష్టించేస్తే ఈరోజు కూడా మరి అవి నెరవేరుస్తానే ఉన్నాయి. వాటి వాటి పనులు, వాటి వాటి బాధ్యతలు, ఆ దేవుడు ఏం చెప్తే అలా నడుస్తూ అవి పనులు చేస్తూ అప్పగించిన బాధ్యతలు నమ్మకంగా ఉన్నాయి. ఒక్కటి కూడా ఆయన మాటను దాటి చెయ్యలేదు సృష్టి యావత్తుగానే. అలాంటి విధంగా ఈ సృష్టి ఉంది. మరి దేవుడు శిక్ష కొరకు పంపిస్తే శిక్ష కొరకు వస్తున్నాయి, ఆ తర్వాత కృప కొరకు పంపిస్తే కృప కొరకు కూడా వస్తున్నాయి. అంటే ఆయన చేతిలో ఉన్నాయి అవి. నువ్వు శిక్ష కొరకు నువ్వు అవి కుమ్మరించి రాపో నీళ్ళు అంటే ఊరు ఊరు మొత్తము ఎత్తుకొని వచ్చేటట్టుగా వర్షాలు పడతాయి. కృప కొరకే అంటే పంటకు తగినట్టుగా వర్షం పడి సమృద్ధి పంటలు ఇంటికి వచ్చి మీరు సంతోషిస్తారు. శిక్ష కావాలన్నా కృప కావాలన్నా అంటే కోరుకుండేదేమో కృప, క్రియలేమో శిక్షకు శిక్షకు వచ్చేటట్టు శిక్ష వచ్చేట్టుగా క్రియలు ఉంటాయి. దేవుని బిడ్డలారా, మీరు కృప పొందుకోవాలి, శిక్ష వద్దు అంటే నీ జీవిత క్రియలు కృపను సంపాదించే విధంగా ఉండాల. శిక్షను సంపాదించే క్రియలను నువ్వు చేసుకొని కృప కొరకు వేచి చేసి వేచి చూసినా, ఏడ్చి పెట్టినా, ఇంకొకటి ఏది ఏది చేసినా కానీ నీకు కృప రాదు, శిక్ష వస్తుంది. దేవుడు ఎంత ప్రేమిస్తాడో అంత క్రమమైన వాడు, అంత న్యాయవంతుడు, అంత నీతిమంతుడు. కాబట్టి ఆయన ఏర్పాటు చేసిన, నీ కోసం ఏర్పాటు చేసిన ఈ భూగోళం మాట ఇంటూ మాట ఇంటూ పని నిర్వర్తిస్తూ, మేఘాలు మెరుపులు కూడా మాట వింటూ పని నెరవేరుస్తూ సమస్తమును నెరవేరుస్తున్నాయంట. ఆయన అప్పగించిన యావత్తు అది ఏ పని చేయమంటే ఆ పని చేస్తున్నాయి. ఆ పని చేస్తూ దేవునికి లోబడి ఉన్నాయి. మీకు దేవుడు అప్పగించిన కొన్ని బాధ్యతలు ఉన్నాయి, కొన్ని పనులు ఉన్నాయి, కొన్ని అప్పగించిన వాటిల్లో కొన్ని నెరవేర్చాల్సినవి నెరవేరుస్తావనే నమ్మకంతో అప్పగించినాడు దేవుడు. మరి ఎంతవరకు మీరు నెరవేర్చగలుగుతున్నారు? దేవుడు అప్పగించిన వాటిని ఎంతవరకు నెరవేర్చగలుగుతున్నారు?
ఒక కుటుంబాన్ని అప్పగించిన ఏదెను తోటలో ఆదాము ఏం అప్పగించినాడు? తోట అవ్వను అప్పగించినాడు. తోటకు కావిలు గాయమన్నాడు, సేద్యం చేయమన్నాడు. సేద్యం బాగానే చేసినాడు, పంటలు బా పండ్లు బాగా ఫలాలు కాస్తా ఉన్నాయి, పంట బాగానే చేసుకుంటున్నాడు. కానీ కావిలు కరెక్ట్గా కాయలేదు. యావత్తును నెరవేర్చే బిడ్డగా ఉండాలి. యావత్తు అప్పగించినది యావత్తు సృష్టి భూగోళము మెరుపు మేఘము నెరవేరుస్తున్నప్పుడు నీకు అప్పగించిన యావత్తు నువ్వు చేయలేకపోతున్నావా? నువ్వు చెయ్యాలి అంటే దేవునికి లోబడితే నువ్వు అవన్నీ చేయగలుగుతావు. ఇంటిని అప్పగించినప్పుడు ఇంటి బాధ్యతలలో నువ్వు ఖచ్చితంగా నువ్వు అన్నీ యావత్తు నెరవేర్చి దేవుని ఎదురుగా లెక్క అప్పగించే బిడ్డగా ఉండాలి. ఆ తర్వాత సంఘంలో పరిచర్యలో పనిలో అప్పగిస్తే నువ్వు సంఘ పరిచర్యలో పనిలో కూడా యావత్తు నెరవేర్చి సంఘ కాపరికి అప్పగించే బిడ్డగా ఉండాలి. నీ అధికారులు నీకు అప్పగించినప్పుడు ఆ బాధ్యతలంతట్లో యావత్తు నువ్వు ఎలా చేసి అప్పగిస్తావో ఆ ఆత్మీయ జీవితంలో కూడా అప్పగించిన దాన్ని నమ్మకంగా దేవుని యొద్ద చేసే బిడ్డగా ఉండాలి. నువ్వు చేసే బిడ్డగా ఉండాలి. ఇంకా లోకంలో డబ్బులు ఎక్కువ వస్తాయని, ఇంక్రిమెంట్లు పెరుగుతాయని ఎక్స్ట్రా ఖర్చు ఎక్స్ట్రాగా కష్టపడి ఎక్స్ట్రాగా ఖర్చు చేస్తారు. మీ యొక్క సమయాన్ని, డబ్బును, ప్రయాసను అన్నీ చేస్తారు. ఎక్స్ట్రా అమౌంట్ వస్తుంది, ఎక్స్ట్రా ఇంక్రిమెంట్లు వస్తాయి, ప్రమోషన్లు వస్తాయి. మరి పరలోకపు సన్ పరలోకపు రాజ్యపు రాజు నీకు కూడా కొన్ని బాధ్యతలు అప్పగించినప్పుడు, నీకు కూడా కొన్ని బాధ్యతలను ఆయన నమ్మకంగా చేస్తాడని ఇచ్చినప్పుడు, చేస్తాడని ఇచ్చినప్పుడు నువ్వు చెయ్యకపోతే ఎలా? చేయకపోతే ఎలా? చెయ్యాలి, ఖచ్చితంగా చేసి దేవుని ఎదురుగా నిలబడాలి, మంచి బహుమానాలు పొందుకోవాలి, ఆయనతో మెప్పు పొందుకోవాలి, ఘనత పొందుకోవాలి, మహిమ పొందుకోవాలి అనే ఆశలేమీ ఉండవు. ఎందుకంటే బైబిల్ చదవం కాబట్టి ఏమోలే ఏదోలే, ఇక కఠినమైన మాలాంటి సేవకులు ఎప్పుడు అరుస్తుంటారు అది ఇదని వాళ్ళ కోసమైనా ఉసూరుమంటూ బల ఉసూరుమంటూ భక్తి చేస్తూ అలా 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 సెట్ చేస్తారు. కొంతమంది ఉండారులేండి సంఘంలో మంచిగా చేసే బిడ్డలు ఉన్నారు, నమ్మకమైన బిడ్డలు ఉన్నారు, ఓర్పు కలిగిన వాళ్ళు ఉన్నారు, ఓర్చుకున్న వాళ్ళు ఉన్నారు, సహించిన వాళ్ళు ఉన్నారు, చక్కగా పనులు చేసే వాళ్ళు ఉన్నారు, పరిచర్య చేసే వాళ్ళు ఉన్నారు, సువార్త ప్రకటించిన వాళ్ళు ఉన్నారు, కొత్త ఆత్మలు తెచ్చిన వాళ్ళు ఉన్నారు, కష్టపడుతున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఉన్నారు కష్టపడకుండా సంఘంలో అప్పగి పనేమో అప్పగించకపోతే బాధలు పడతారు, పని అప్పగించిన తర్వాత సేవకునికి చుక్కలు చూపిస్తారు. అలాంటి బుద్ధి, అలాంటి మనస్తత్వాలు ఉండకూడదు.
దేవుడు అన్నింటినీ చూస్తున్నవాడు కనుక దేవుని యొద్ద నుండి శిక్ష కావాలన్నా కృప కావాలంటే కృపను కోరుకునే బిడ్డగా నీ ప్రవర్తన అంతటిని అంతటిలో నువ్వు నమ్మకంగా అప్పగించిన పనిని యావత్తును నెరవేర్చే బిడ్డగా నువ్వు మార్చబడాలి. మార్చబడు. ఈ వాక్యం వింటుండగానేనన్నా మార్చబడి భయము భక్తి కలిగి దేవుని బిడ్డగా దేవునికి లోబడి పనులు చేసే బిడ్డగా మార్చబడాలి. దేవుని రాకడ వస్తుంది, సిద్ధపరచుకోవాలి కుటుంబాన్ని, పిల్లలని సిద్ధపరచుకోవాలి. అట్లనే మీరు అన్ని పనులు వదిలేసుకొని రాకడ వస్తుందని రేయింబగళ్ళు ఇంట్లో కూర్చొని ప్రార్థన చేసుకుంటే ఎవరు పెడతారు అన్నం? పిల్లలకి ఎవరు చదువు, వివాహాలు, బాధ్యతలు అవి. ఆ బాధ్యతలు నెరవేరుస్తూ పాపం చేయొద్దు, అనీతిగా సంపాదించొద్దు, దానిల మీదనే మనసు పెట్టుకొని దేవుని నిర్లక్ష్యం చేయొద్దు. దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని దేవునికి ఇవ్వకుండా లోక సంబంధమైన వాటికి ఇవ్వద్దు. జాగ్రత్త కలిగి జాగ్రత్త కలిగి ఫస్ట్ దేవుడు, తర్వాతనే ఇవన్నీ. దేవుడు పిలిస్తే టక్కున వెళ్ళిపోవాలా. ఇవన్నీ వదిలి వదిలిపెట్టినా ఏం బాధ లేదు. ఇవి ఎప్పటికైనా అశాశ్వతమనేది మనసులో పెట్టుకోవాలి. ఇది ఎంతవరకు మనం ఇక్కడ బతుకుతామో అప్పటి వరకు ఈ బాధ్యతలు, ఈ కష్టము, ఇవి ఇవన్నీ కూడా మనం నెరవేరుస్తూ ఓపిక కలిగి దేవుని సన్నిధిలో దేవుని కొరకు బ్రతకాల. దేవుని పని ముఖ్యం కూడా. దేవుడు అప్పగించిన పని ఈ లోకంలో నువ్వు చేసినప్పుడు అక్కడ జీతం ఉంటుంది. ఇక్కడ సంపాదించుకున్నట్టు ఇక్కడ చేసిన పనులన్నింటికి ఏం ఏమవుతుంది? ఇక్కడ నువ్వు ఎంతవరకు నువ్వు దానితో ఉపయోగకరంగా ఉంటుందో అంతవరకు నువ్వు సంపాదించుకోవడమే మేలు. ఎగస్ట్రా ఎగస్ట్రా కొంతమందికి ఆ ధన ధనవంతులు కావాలని ఆశ ఉంటుంది. ధనాపేక్ష సమస్త కీడులకు మూలము, ధనవంతులు అవుటకు ఆశపడొద్దు అని వాక్యం సెలవిస్తుంది. దేవుని సంగమా, సృష్టి ఆయన చెప్పిన పని చెప్పినట్టుగా నెరవేరుస్తున్నప్పుడు నువ్వు కూడా ఆయన పని నెరవేర్చే బిడ్డగా మార్చబడాలా. అది పరిచర్యలోనైనా, అది కుటుంబ బాధ్యతలైనా, సువార్త అయినా, కొత్త ఆత్మలను రక్షణలోకి తీసుకురావటం అయినా, దేవునికి సాక్షిగా బయట లోకంలో ఉండి సంపాదించుకోవటంలో అయినా నువ్వు నెరవేర్చే బిడ్డగా మార్చబడాలి. అట్టి కృప మీకు అందరికీ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాలు దయచండి, క్షేమం దయచండి, బలపరచండి, భద్రపరచండి, వాక్యానుసారమైన బ్రతుకులు దయచేయండి నాయన. నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని ప్రతి బలహీనత నుండి విడిపించి బలపరిచి వాక్యానుసారంగా నైనా అప్పగించిన ప్రతి పనిని యావత్తు నెరవేర్చే బిడ్డలుగా మార్చమని యేసు నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.